హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే క్లైమేట్ బాగుందని చెప్పి మా ఫ్రెండ్స్ అందరూ పీతలకైతే వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను పీతలు ఎలా పట్టాలో చూపిస్తాను, ఇంకా ఎర్ర ఎలా కట్టాలో కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదైతే ఒక ఫ్రెండ్కి కడుతున్నాను, వాళ్ళకి ఎప్పుడూ రాలేదు, అందువల్ల అయితే ఎర్ర కట్టుకోవడం తెలియదని చెప్పారు. నేనైతే ఎర్ర కడుతున్నాను ఫ్రెండ్స్ చూడండి, ఎవరు మిస్ కావద్దు, భలే ఫన్నీగా ఉంటుంది. ఈ ఎర్ర కట్టిన వెంటనే నాకు ఊరా నాకు ఊరా అని చెప్పి ఇద్దరు తన్నుకుంటారు చూడండి. ఇప్పుడు కింద కూలిపోయారు. లాస్ట్కి ఈ టీ షర్ట్ అయితే తీసుకుంటారు ఆ ఎర్రని. రే బాబు అందకుండా బాబు, మన సబ్స్క్రైబర్లు చూపించి ఇచ్చేస్తాను మీకేనని చెప్పి అని అయితే అడిగాను. ఇంకే ఎర్ర కట్టడానికి ఇంకొకడు బయలుదేరాడు, ఆడ కూడా ఎర్ర కట్టుకోవడం రాదంట, కత్తి సిరేసాడు, కోసేసి కట్టారని చెప్పి. చూడండి ఫ్రెండ్స్, అయ్యారు కూడా నేనే కడుతున్నాను. ఏంటి ఫ్రెండ్స్ ఇలా అయితే పీతలు పట్టేస్తారంట, కానీ ఆ పీతలకి ఎర్ర ఎలా కట్టాలో తెలియదంట. ఆడైతే పక్క నుంచి చూస్తున్నారు, అగో నా పక్కనే ఉన్నాడు వాడు. వాళ్ళిద్దరు అయితే వెళ్ళిపోయారు తన్నుకొని అలాగిద్దరు. ఓకే ఫ్రెండ్స్, వాళ్ళైతే పీతలు పట్టేస్తున్నారు. ఇప్పుడైతే చూపిస్తాను ఎర్ర ఎలా కడుతున్నానో చూడండి. బాగా కడితే కామెంట్ పెట్టండి నాకైతే. ఫ్రెండ్స్ క్లైమేట్ అయితే చూడండి ఎంత అందంగా ఉందో, రాయిల్లో ఫుల్గా వాటర్ అయితే లోనకి లాగేసుకుంది ఫ్రెండ్స్. అంతే పాది అని చెప్పాను కదా, పాది ఎక్కేసింది ఇప్పుడైతే. ఫ్రెండ్స్ ఈ ఇయర్ కూడా రెడీ చేశాను. ఇప్పుడైతే మేము పీతలు పట్టడానికి సిద్ధమవుతున్నాము చూడండి. మా ఊళ్ళో అయితే వెళ్ళిపోయారు, నెర్రలు కట్టిచ్చేస్తే మా గురించి ఆగకుండా వెళ్ళిపోయారు పీతలు పట్టడానికి. ఫ్రెండ్స్ ఇంకో విషయం ఏమిటంటే మేము ఇప్పుడు ఆ చివరి కొండల దగ్గరికి వెళ్తాము పీతలు పట్టడానికి. అయితే మా వెనకాల ఆడికైతే నేను ఎర్రిస్తాను, మా ఊళ్ళు అయితే రెడీ అయిపోయారు, ఇప్పుడైతే పీతలు పడుతున్నాం. ఫ్రెండ్స్ ఇంకో విషయం ఏమిటంటే ఇక్కడ సీతపల్లి వెళ్ళే రూట్లో ఉంటాయి ఈ కొండలు అయితే చాలా అందంగా ఉంటాయి. ఏంటంటే ఇక్కడ చెత్త చెదారం అనేది ఏటి ఉండదు, చాలా ఫ్రీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఇంకా షూటింగ్స్ కూడా బాగానే ఉంటుంది, కానీ ఇక్కడికి ఎప్పుడూ రాలేదు ఫ్రెండ్స్ షూటింగ్స్కి. ఆ సీతఫలం కొండ దగ్గరికి వచ్చారు. దేవరా మూవీలో మొత్తం ఆ సీతఫలం కొండ మొత్తం షూట్ అనేది చేశారు ఫ్రెండ్స్. ఇప్పుడు మేమైతే ఆ కొండల దగ్గరికి వెళ్ వెళ్తున్నామని చెప్పి మా ఫ్రెండ్స్ మేము వెళ్ళిపోతున్నాము ఆ కొండల దగ్గరికి. ఆ కొండల దగ్గర అయితే ఎక్కువ పీతలుగా దొరుకుతాయి. ఈ పీతల్ని ఎర్త్ క్రాబ్స్ అని అంటాం ఫ్రెండ్స్. చూడండి మా ఊడైతే పిలిచాడు, అక్కడికి వెళ్తున్నామని చెప్పరని చెప్పారు మన సబ్స్క్రైబర్లకి. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఆ కొండల దగ్గరికి వెళ్తున్నాం. మీకు ఇంకొకటి వింతైన ఫ్లవర్ అయితే చూపిస్తాను మీకు చూడండి ఫ్రెండ్స్, ఎవరు మిస్ కావద్దు వీడియో అయితే చూడండి, ఇప్పుడే చూపిస్తాను. అది సముద్రంలో అనేక రకాల ఫ్లవర్స్ అనేవి ఉంటాయి, స్టార్ ఫిష్లు ఉంటాయి, గుల్లలు ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్ ఫ్లవర్ ఎలాగైతే ఉందో, అది స్టార్ రూపంలో ఉంది. మినిమం పన్నెండో ఎన్నో రెక్కలు ఉన్నాయి దానికి, ఆ ఫ్లవర్కి. ఫ్రెండ్స్ మా ఊడైతే పీత పట్టేశాడు. అగో ఎర్త్ క్రాబ్స్ అంటే అయ్యి మేము భూమి పీతలు అని అంటాము. అవి ఉడకబెట్టుకున్న ఇంకా వండుకున్న చాలా టేస్ట్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మెయిన్ కొండలు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. మేము ఒడ్డుకి కొండల దగ్గరికి ఎంత దూరంలో వచ్చి కాస్తున్నామో పీతలకి చూడండి. మా ఊళ్ళో అయితే ఖాళీ అయితే ఉండరు ఫ్రెండ్స్, ఏదో చేపలు కానీ పీతలు కానీ పట్టాలని అలా తిరుగుతూనే ఉంటాడు. వీడైతే చూడండి పీత పట్టి వేయడానికి సిగ్గుపడిపోతున్నాడు, వీడియోలో కనిపించరా మన సబ్స్క్రైబర్లు చూస్తారంటే. అలాగేనండి రకరకాల. వీడైతే మొండోడండి, పీతల్ని చేతితో పట్టేసుకొని ఇంకా కొండలు అయ్యి ఇరిపేస్తాడండి వీడైతే. చూడండి ఫ్రెండ్స్.
ఇంకా ఆడంతే చాడు, ఎందుకంటే వాడికి ఎక్స్పీరియన్స్ అనేది ఉన్నది. ఈడైతే మా టీంలో నవ్వించడానికి మెయిన్ పనికొస్తాడండి. ఎనీ టైం నవ్విస్తూనే ఉంటాడు, ఎనీ టైం ఎనీ టైం అలా జోకులు వేస్తూనే ఉంటాడు, ఎవరినో అలా ఆడుకుంటూనే ఉంటాడు ఫ్రెండ్స్ ఆడైతే. ఇప్పుడు చూడండి, నేనైతే ఇక్కడ పీతతో సాహసం చేస్తున్నాను కానీ పీత రావట్లేదు. నాకైతే కొంచెం భయం వేసింది. ఆ పీత కానీ కరిస్తే సగం ఏలుముక్క అదే తినేస్తుంది. కానీ నాకు కొంచెం భయం వేసింది, అందువల్ల నేను పీత అది పట్టలేకపోయాను, ఏదో బాధపడి. అదైతే అగో మొండోడని చెప్పాను కదా, ఆడే పడతాడు పీత. లాస్ట్కి చూడండి ఎలాగా పడతాడో పీతనైతే. మిస్ కావద్దు ఈ వీడియోని ఎవరు, చాలా ఫన్నీగా ఉంటుంది ముందు ముందుకైతే. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు పార్టీ చేసుకుందామని చెప్పి మేము ఈ పీతలకు వచ్చాము. ఇవి ఉడకబెట్టుకుని తింటాం, లేదంటే ఇంకా మారబెట్టుకుని అంటే ఫ్రై ఫ్రై చేసుకొని కూడా తింటాం ఫ్రెండ్స్. ఇంకో చూడండి చెప్పనా, వీడు మొండోడు లాంటోడు, ఎక్కడ పీత కనిపించినా వదలడు, ఏదో బాధపడి చంపేస్తాడు. ఆడి చేతిలో తీసుకొని వీడు పట్టినట్టు పెద్ద ఫీలింగ్ ఇస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. అంతే, వీడు అప్పుడప్పుడు చాలా జోకులు వేస్తారండి వీడైతే. ఇగో గోన్లు వేసేస్తున్నాడు. అగో మేము బియ్యం గోని తీసుకొచ్చాము ఆ పీతలన్నిటికీ. ఈ పీతతో సాహసం అనేది చేస్తున్నా. అగో కొండ ఇరిపేద్దామని చూశాడు, మీరు చూసారో లేదో కానీ సాహసం చేస్తున్నాం కానీ నాకైతే వర్కౌట్ అవ్వట్లేదు. లాస్ట్ ఫైనల్ ఆడే తాడుతోని చాలా సాహసం చేస్తాడు, కానీ ఆడు కూడా ఏది చేయలేడు. చూడండి, ఎవరు మిస్ కావద్దు వీడియోనైతే. చూ చూడండి ఫ్రెండ్స్. అరే రే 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 అబ్బా, కొండ ఎత్తేద్దామని చూస్తున్నాడు కానీ అవ్వట్లేదు ఆడి వల్ల. ఒకటి రెండు సార్లు ప్రయత్నించాడు కానీ అవ్వలేదు. ఇగో వీడికి పీత వీడికి పీత దొరికిందని వీడు వెళ్ళిపోయాడు. చూడండి, ఈడే ఈడే చేయించుకుంటాడు. ఆడంటాడు, బాబు రే నేను తే పడతాను రా, ఒక వీడియోలో బాగా పడతాను ఉండరా బాబు, నన్ను నా పట్టుకోవడం తెలుసు అని చెప్పాడు. కానీ ఆడ మాట వినలే. అచ్చా పక్కన ఉండరా నువ్వు, నేను ఎచ్చుకుంటాను ఇప్పుడు అని. చూడండి చేతులు చూడండి ఎలా తిప్పేస్తున్నాడు, లోనకి ఎట్టేసి ఎలా ఎత్తేస్తాడు పీత ఇప్పుడు. ఏంటండి ఈడు మొండోడండి, ఈడు మొండోడు, యాడు ఈడు దగ్గర అందరి దగ్గర పీతలు పట్టే లాగుతాడు. చూడండి ఫ్రెండ్స్, గోన్లోనైతే వేస్తాడు ఈడు. ఇగో అక్కడ వీడి దగ్గర పీత చంపేశాడు, వీడు స్టిల్ ఎత్తున్నాడు. అక్కడికి వెళ్ళిపోయి నా దగ్గరికి వచ్చి అక్కడ తాడు వేసాడు అప్పుడే. ఇంకా ఆడ చేతికి బ్లడ్ వస్తుంది కానీ పట్టించుకోలే అస్సలు. ఆడు అనేది ఆడైతే వింతగా చూస్తున్నాడు, ఆడ కాసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపో ముందుకి. నాకు తాడు వేసేస్తున్నాడు, అగా చేతికి బ్లడ్ వచ్చేస్తుంది కానీ పట్టించుకోవట్లేదు ఆడు. కర్ర తెమ్మంటున్నాడు కానీ ఎవ్వడూ వినట్లేదు ఆడ మాట. కర్ర ఎక్కడ ఉంది ఇప్పుడు, చాలా దూరం నడిచి వెళ్ళాలి, మేము ఇప్పుడు మధ్యలో ఉన్నాం. వాటర్ వచ్చేస్తే అది మాత్రం అబ్బా చంపాడు, ఏదో బాధపడి లాస్ట్కి. ఇప్పుడైతే ఒక తాడు వేసాడు చూడండి ఫ్రెండ్స్, ఎలాగ వేసాడు తాడు, ఇప్పుడు లాగుతున్నాడు. ఏంటండి ఈడు అసలు అబ్బా రెక్క లాగేశాడు, పీత మొత్తం లోపల ఉంది, రెక్క లాగేశాడు.
ఫ్రెండ్స్ రెక్క వచ్చింది అని చెప్తున్నాడు. కానీ కొంచెం ఇందులో వాళ్ళు బూతులు మాట్లాడేశారని నేను డబ్బింగ్ అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్. లేదంటే ఓన్ వాయిసే పెడదాం అనుకున్నాను, కానీ వాళ్ళు కొంచెం బ్యాడ్ లాంగ్వేజ్ యూజ్ చేశారు ఫ్రెండ్స్. దీన్ని అయితే మిల్క్ క్రాబ్ అని అంటారు, దాన్ని భూమి పీత అని అంటారు, ఎర్త్ క్రాబ్. ఇది మిల్క్ క్రాబ్. పెద్ద టేస్ట్ ఉండవు ఫ్రెండ్స్. ఈ నేను పట్టుకునేది అయితే చాలా టేస్ట్ ఉంటాయి, ప్రోటీన్ కాల్షియం చాలా ఎక్కువ ఉంటాయి. ఇంకా ముడుకులకు కూడా మంచిది ఫ్రెండ్స్. అది ఎలాగొస్తుందంటే మన మేక మాంసంలో ఉండే లోన దుమ్ము ఎలాగుందో అలా వస్తుంది ఫ్రెండ్స్ మాంసం. ఇదైతే మా వాళ్ళు ముత్యాల గుల్ల అని చెప్పారు, బద్దలు కొడుతుందని ఫ్రెండ్స్. చూడండి, ఎవరు మిస్ కావద్దు. కానీ ఇందులోని ముత్యాలు ఉన్నాయో లేదో చివరిదాకా అయితే మీరే చూడాలి. ఒక ముత్యాలు ఉన్నాయో లేవని చెప్పి నేను ఒక్కనే తీసుకుంటానని అందరు గుంపు కూడిపోయారు ముత్యాలు ఉన్నాయని చెప్పి. కానీ ఆ గుల్ల మొత్తం ఒలిసాను, కానీ ముత్యాలు అనేవి ఏటి దొరకలేదు. వాడైతే మా పక్కన ఉన్నోడైతే వండేసుకుందాం పదండి అంటున్నాడు. ఆ గుల్లనంట వండేసుకుంటాడంట వాడైతే. అవి ప్లాస్టిక్ టైప్లో ఉన్నాయి ఫ్రెండ్స్ లోపల. అలాగే మన వీడియోల్ని చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.